అనేటట్టుంది అని అప్పుడు మాట్లాడుకున్నాం మనం. ఇప్పుడు జరిగింది అదే. టోటల్గా రెడ్డి సామాజిక వర్గానికి ప్రయారిటీ ఇవ్వడం ఫస్ట్ టైము సోషల్ ఇంజనీరింగ్లో ఒక కీలకమైనటువంటి ఘట్టం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో కమ్మ, కాపు, రెడ్డి ముగ్గురు ఒక్కటవడం. కమ్మ, కాపు, రెడ్డి, వైశ్య, బ్రాహ్మణ, రాజు ఇట్లా ఓసీ వర్గాలన్నీ ఒకటే, ఎక్సెప్ట్ బీసీ, ఎస్సీ, ఎస్టీ, minority. ఇందులో 60 నుంచి 70% ఇతను పొందగలిగాడు. దానివల్లనే ఆ మాత్రం ఓట్లు వచ్చింది, 40% ఓట్స్ అని.
కొంతమంది ఇండివిజువల్గా తమ నియోజకవర్గాల్లో పనులు చేసుకోవడం, అనంతపురంలో ధర్మవరంలో కేతిరెడ్డి ఆయన కానీ, రాజమండ్రి ఎంపీగా ఉన్న భరత్ కానీ, ఇలాగ కొంతమంది ఇండివిజువల్గా వాళ్ళకి వాళ్ళు తమ నియోజకవర్గాలు డెవలప్ చేసుకోవడంలో చాలా కష్టపడ్డారని చెప్పాలి. అదైతే క్లియర్గా కనబడుతుంది. అక్కడ కూడా స్వీప్ అయిపోవడం వాళ్ళ మీద కూడా jagan ఎఫెక్ట్ కలిగిందా? అంటే ఒకప్పుడు ఫ్యాన్ సునామీ ఎలాగా ఇప్పుడు సైకిల్ సునామీ వాళ్ళని తుడిచిపెట్టేసిందా?
ఇది సైకిల్ సునామీ అనే కంటే యాంటీ jagan సునామీ అనాలి. సైకిల్ సునామీ అయితే సైకిల్ మొత్తం కంప్లీట్గా 100% స్ట్రైక్ రేట్ రావాలి.